కార్లో ఉన్నావేంటి?
స్టెఫీ, అది డాక్టర్ చాలా సీరియస్ అంటున్నారు. అంటే అది మా ఫ్రెండ్ కి యాక్సిడెంట్, వాడికి మెడిసిన్స్ కొందామని వచ్చిన అంతే.
అరే బండి తీయండి సార్, కామన్ సెన్స్ లేదు. వెనకాల ఇంకో పేషెంట్ ఉన్నాడు.
ఓ గాడ్,
ఇట్లా మీరు తీరిగ్గా ఫోన్ లో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎట్లయితది? హాస్పిటల్ ఇది, తొందరగా బండి తీయండి.
ఓ గాడ్, అక్కడ వెనకాలనే అంబులెన్స్ ఉంది స్టెఫీ. నీకు being the value doctor, you know the value of a life కదా. లవ్ you, తర్వాత చేస్తా, టేక్ కేర్. రే, అరే పొలాన్స్కి రా, పొలాన్స్కి. పెంట జని పుట్టావారా నువ్వు? పెంటలో సార్, సార్ పొలాన్స్కి సార్, ఏంటి సార్ ఇట్లా అయిపోయింది? వీడియో మొత్తం లీక్ అయిపోయింది సార్. ఏదైనా చేయండి సార్, ప్లీజ్ సార్. ఎవరు సార్ అప్లోడ్ చేసింది? డిలీట్ చేయండి సార్ ప్లీజ్.